హాయ్ అండి, welcome back to Veg Basket. కంటి ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడే పొన్నగంటి కూరతో పొన్నగంటి కూర తాలింపు కూరను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. పొన్నగంటి కూర ఆకులు లేత కాడభాగాన్ని గిల్లుకొని శుభ్రంగా కడిగి నచ్చిన విధంగా తరిగి పక్కకు పెట్టుకోవాలి. ఆకును డైరెక్ట్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి నూనె యాడ్ చేసుకొని నూనెను వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పప్పులన్నీ కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలను పొట్టుతో సహా దంచుకొని యాడ్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలను బాగా వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు బాగా వేగిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న పొన్నగంటి ఆకును వేసుకుని పొన్నగంటి ఆకును కలుపుకుంటూ ఆకు మగ్గే వరకు బాగా వేయించుకోవాలండి. పొన్నగంటి ఆకును వాడుక భాషలో పోయిన కంటి కూర అని అంటారు. పొన్నగంటి కూర మగ్గిన తర్వాత పసుపు, కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సింపుల్గా పొన్నగంటి కూర తాలింపు కూర రెడీ అవుతుంది. ఇది రైస్లోకి, రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది.